హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరిసెలు. అరిసెల్ని రేషన్ బియ్యంతో దూదుల్లాగా చక్కగా రావాలి అంటే ఈ టిప్స్తో ట్రై చేయండి. ఇంతవరకు ఎవరు చెప్పని సీక్రెట్ టిప్స్తో మీకు ఈరోజు అరిసెలు అనేవి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వంటరాని వారు కూడా చకచకా చేసేస్తారు. ఈ టిప్స్తో కనుక చేశారంటే 100% అద్భుతంగా కుదురుతాయి, చాలా రోజులు నిలవ ఉంటాయి కూడా. ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు చూసి ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. 2 కేజీల బియ్యానికి పర్ఫెక్ట్ అరిసెలు అనేవి ఇప్పుడు మనం చేసుకుందాము. ఇదిగోండి, ఇది వచ్చేసి కేజీ డబ్బా అనమాట. మీరు కొలత తీసుకొని అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే 2 కేజీల బియ్యం ఈ డబ్బాతో కొలిచి వేసాను అనమాట. 2 డబ్బాల వరకు తీసుకున్నాను. రేషన్ బియ్యంతో చూపిస్తున్నానండి. రేషన్ బియ్యంతో కూడా మనకి మెత్తగా దూదులాగా రావాలంటే ఈ టిప్స్తో కంపల్సరీ ట్రై చేశారంటే 100% మీరు అద్భుతమైన అరిసెలు అనేవి టేస్ట్ చేస్తారు. ఇదిగోండి, ఇలా బియ్యం అనేవి వేసుకొని ఇందులో ఏమన్నా రాళ్ళు కానీ బెడ్లు కానీ ఉంటే ఏరేసిన తర్వాత ఇప్పుడు వాటర్లో ఈ బియ్యాన్ని ఇలా వేసేయండి. కంపల్సరీ 24 గంటల సేపు బియ్యం అనేవి నానాలండి. నానితేనే అరిసె అనేది మెత్తగా వస్తుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా బియ్యాన్ని ఒక 4 సార్లు కడిగేయండి. ఇందులో ఉన్న మనం రేషన్ బియ్యంతో చేస్తున్నాం కాబట్టి కొంచెం స్మెల్ అనేది వస్తుంది కదా, అందుకే 4 సార్లు కడిగారంటే ఆ వాసన అనేది ఉండదు, అందులో ఉన్న పొట్టు కూడా పోతుంది. చూసారు కదా, పైన ఇలాగా డస్ట్ అనేది వస్తుంది అనమాట. నేనైతే 4 సార్లు ఇలా కడిగిన తర్వాత మరలా వాటర్ పోసేసి మూత పెట్టి 24 గంటల సేపు వదిలేసానండి. అలాగా మధ్య మధ్యలో మీరు 5-6 గంటలకు ఒకసారి ఆ వాటర్ పారబోసి వేరే వాటర్ పోస్తూ ఉంటే మనకి అరిసెలు అనేవి అస్సలు వాసన రావు. ఇంకోండి, ఇలా నానపెట్టేశాను కదా. 24 గంటల తర్వాత మూత తీసేసి మనకి బియ్యం అనేవి నాననీయో లేదో ఒకసారి చూద్దాం. చూడండి, బియ్యం అనేవి చక్కగా ఇలా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఈ బియ్యం మొత్తాన్ని కూడా వాటర్ అనేది అస్సలు రాకోకుండా జల్లిగిన్నెలోకి వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది జల్లిగిన్నె అనమాట. దీని కింద ఒక బేసిన్ కానీ బౌల్ కానీ పెట్టేసుకుని దానిపైన ఇలా జల్లిగిన్నె పెట్టేసి బియ్యం మొత్తాన్ని కూడా ఇలా వడకట్టేయండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, వాటర్ మొత్తం కూడా సెపరేట్ అయిపోవాలి. ఈ బియ్యం మొత్తం కూడా ఇలా తడి తడిగా ఉన్నప్పుడే మిల్లాడించుకోవాలి. మీకు టిప్స్ అని చెప్పాను కదండి. ఈ బియ్యాన్ని ఇప్పుడు ఇలా వాటర్ మొత్తం కూడా సెపరేట్ అయిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ అంటే కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన అలా పరిచేసిన తర్వాత ఆ బియ్యం మొత్తం కూడా కొంచెం తడిగా మనకి చేతిగా అంటినప్పుడు ఇదిగోండి ఇలా బియ్యం అనేది మిల్లాడిచ్చేయండి. లేదా మీరు మిక్సీలోనే పట్టుకోవచ్చు. కొంచెం ఎక్కువ పిండి అయితే ఇలా మిల్లాడించుకోవడం బెటరు. ఆడించిన ఎమ్మటనే ఇలా చేతితో మొత్తం పిండి అంతటిని ఒత్తేయండి. అలాగే 2 కేజీల బియ్య పిండికి నేనైతే కేజీన్నర వరకు బెల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను. ఇది వచ్చేసి అరిసెల బెల్లం అండి. షాప్లోకి వెళ్ళి అరిసెల బెల్లం ఇమ్మంటే ఇస్తారు. మనకి కలర్ కానీ అలాగే టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండిని కూడా మనం ఇలా ఒక జల్లెడ తీసుకొని జల్లించుకుందాం. మనకి ఎంత మెత్తగా మరువు లేకుండా పట్టినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇలా జల్లిగిన్నె పెట్టేసి కంపల్సరీ జల్లించుకోవాలన్నమాట. పిండి అనేది మరువు అనేది ఎంతో కొంత వస్తూ ఉంటుంది. అరిసె అనేది కూడా మెత్తగా దూదిలాగా వస్తుంది. ఇక పిండి మొత్తాన్ని కూడా ఇలా జల్లించేసి, జల్లించిన పిండి మొత్తాన్ని కూడా ఇలా ఒత్తుతూ మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని జల్లించాలి. ఎందుకంటే పిండి అనేది ఆరిపోకూడదు. పిండి ఆరిపోయిందంటే మనకి అరిసెలు అనేవి విరిగిపోతాయి, గట్టిపడిపోతాయి. అందుకే పిండి అనేది ఆరిపోకుండా ఇలా జల్లించిన వెంటనే పిండిని ఒత్తండి. ఇప్పుడు మరలా జల్లెల్లో ఇలా పిండి వేసుకొని మొత్తం పిండి అంతటినీ కూడా జల్లించేయండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఇప్పుడు మనం బెల్లం తీసుకున్నాక ఇలా వెడల్పాటి కడాయిలోకి వేసుకున్న తర్వాత ఈ బౌల్లోనే ఒక గ్లాసు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని గరిటె పెట్టి ఈ బెల్లం మొత్తాన్ని కూడా బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత వడపోయాలండి కంపల్సరీ. ఎందుకంటే అక్కడక్కడ మనకి మట్టిగడ్డలు కానీ కొంచెం ఉసుకనే తగులుతూ ఉంటుంది కదా, లేదా మనకి చెరుకులో ఎక్కువగా ఈ చెరుకు గడ్డల పీస్ అనేది ఉంటుంది. అందుకనే వడపోసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, బెల్లం మొత్తం కూడా బాగా ఇలా కరిగించుకోవాలన్నమాట. ఇలా కరిగిపోయిన ఎమ్మటనే వడపోసేయండి. ఎక్కువసేపు మీరు గ్యాస్ పైన ఉంచొద్దు, మనకి పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది కదా. ఇదిగోండి, ఇలా ఒక బౌల్ తీసుకుని దానిపైన ఇలాగ వడకట్టుకుని ఒక టీ గంట కానీ లేదా ఒక స్ట్రైనర్ కానీ పెట్టేసుకొని అందులోకి ఈ బెల్లం మొత్తాన్ని కూడా ఇదిగోండి ఇలా వడపోసేయండి. మనకి పాకం అనేది సెపరేట్ అయిపోద్ది. పైన మనకి ఇదిగోండి ఇలా నలకలు అనేవి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ నలకలు వచ్చిన ఈ గరిటెని సెపరేట్ చేసేసి మరలా ఈ పాకం మొత్తాన్ని ముందుగా మనం పెట్టుకున్న బౌల్ ఉంది కదండి, ఆ బౌల్లోకి వేసేయండి. ఇలా వేసేసి ఈ పాకం మొత్తాన్ని కలుపుకుంటూ పాకం వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉడికించాలి. మీకు ఇక్కడ టిప్స్ అని చెప్పాను కదా, పాకం పట్టాలంటే చాలా సింపుల్గా పట్టేయచ్చండి, భయపడే పని లేదు. ఇందులోనే ఒక అరకప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేస్తే మనకి అరిసెలు అనేవి కలర్ఫుల్గా కనబడతాయి, మరి నల్లగా ఉండకోకుండా చక్కగా ఉంటాయి. అలాగే ఇందులో ఇదిగోండి చూడండి, ఇలా బుజురు బుజురుగా వస్తున్నప్పుడు నెయ్యి వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే కొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఒక 2 టీ స్పూన్ల వరకు. ఇలా వేయడం వల్ల అరిసె అనేది సాఫ్ట్గా వస్తుంది. ఈ చిట్కాలు మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే అరిసెల పాకం పట్టాలంటే చాలామంది భయపడతారు, పాకం గట్టిగా అయిపోతుంది, ముదురు పాకం వచ్చేస్తుందని. అలా ఏం భయపడే పని లేదండి. ఇది కూడా మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అయ్యి ఇలా నురగ నురగా వచ్చినప్పుడు ఒక బౌల్లోకి ఇలాగా వాటర్ తీసుకొని కొంచెం ఈ పాకం అనేది వేసుకొని పాకం అనేది వచ్చిందో లేదో ఇలాగా చేత్తో తీసి చూడండి. మనకి ఇదిగోండి ఇలా గట్టిగా అంటే మరీ గట్టిగా కాదు, కొంచెం సాఫ్ట్గా ఇలాగ ఉండలాగా అవ్వాలన్నమాట పాకం అనేది. అప్పుడు అరిసెల పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంకొంచెం మనకి ఇలాగా పలచగా ఉంది కదా, ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించండి. చూసారు కదా, ఇదిగోండి ఇలా తిక్కుగా వస్తుందన్నమాట పాకం అనేది. ఇలా తిక్కుగా వచ్చినప్పుడు కొంచెం మరలా వాటర్లో వేయండి. ఇలా వేసి మరలా ఒకసారి ఉండవుతుందో లేదో చూడండి. కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట, మరీ ఎక్కువగా కాదు, మరీ ఎక్కువ గట్టి పాకం అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదా, చేతిలోకి తీసుకుంటే మనకి ఇలా ఉండవ్వాలన్నమాట. అలాగే ఇంకొక స్మాల్ టిప్ ఏంటంటే, ఇలా బౌల్లోకి వేసినప్పుడు టింగమని సౌండ్ రావాలి మనకి. అలా వస్తే మనకి అరిసెల పాకం అనేది వచ్చినట్లే. ఇలా వచ్చిన వెంటనే పాకం గ్యాస్ ఆఫ్ చేసేసి ఇందులో యాలకుల పౌడర్ వచ్చేసి 2 చెంచాల వరకు యాడ్ చేశానండి నేను. 2 కేజీల పిండికి వచ్చేసి ఇలా వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత తింపి కింద పెట్టేసిన తర్వాత పిండి పోస్తూనే ఉండాలి, లేదా పాకం అనేది దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా పిండి అనేది వేసుకుంటూ గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలండి. చూడండి, మీకు చూపిస్తాను. ఇది వచ్చేసారు కదా, పాకంలో ఇలా పిండి అనేది కలిసిపోవాలి, ఎక్కడ ఉండలు గడ్డలు లేకోకుండా. ఇలా ఒకసారి కలిసిపోయింది కదా, ఇప్పుడు మరలా ఆపి మరలా పిండి అనేది ఇందులో వేసుకుంటూ గరిటె పెట్టి మొత్తం కూడా కలపండి. మీ దగ్గర తెడ్డు ఉంటే తెడ్డుతో అయినా కలుపుకోవచ్చు. ఒక్కొక్కసారి గరిటె అనేది మనకు సపోర్ట్ చేయకపోవచ్చు, అందుకే తెడ్డు పెట్టి మొత్తం కూడా బాగా కలపండి. చూసారు కదా, పిండి అనేది ఇందులో కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిసిపోయి పిండి పట్టుకోకుండా మనకి ఇదిగోండి ఇలా గట్టిగా రావాలన్నమాట. ఇలా వస్తే ఇదిగో చూసారా, గరిటె పై నుంచి ఇలా సాగుతూ కింద పడాలి. అలా వచ్చింది అంటే మనకి పర్ఫెక్ట్గా అరిసెకి ఈ పిండి అనేది ప్రిపేర్ అయినట్లు. ఇప్పుడు చేతితో ఇలాగా ముద్ద తీసుకొని మనకి చేతికి అంటుకోకుండా లడ్డు అయ్యింది అంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు ఇందులో ఈ పిండి అనేది ఆరిపోకుండా ఒక పావు కిలో వరకు ఆయిల్ అనేది ఇందులో యాడ్ చేసుకోండి. మీరు నేతితో చేసుకోవాలి అనుకుంటే నెయ్యి అయినా సరే ఒక పావు కిలో వరకు ఇందులో యాడ్ చేసేసి పిండి మొత్తం పైన అలా తేలాడేటట్టు ఉంచుకోవాలన్నమాట అయిపోయే వరకు కూడా. ఎందుకంటే పిండి ఆరిపోదు, మనకి గట్టి పడుకోకుండా ఉంటుంది అనమాట. అప్పుడు అరిసె అనేది ఇరిగిపోకుండా ఉంటుంది. వంటరాని వారు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ టిప్స్తో. ఈ వీడియో చూసారంటే చాలా సింపుల్ టిప్స్ కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. చూసారు కదా, అరిసె అనేది ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని దీనిపైన ఒక కడాయి పెట్టేసుకుంది. ఇలా వెడల్పుగా మందంగా ఉండే కడాయి పెట్టుకోండి. అప్పుడు ఆయిల్ అనేది పీల్చుకోకుండా మనకి అరిసెలు అనేవి చక్కగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగే లోపల ఇదిగోండి పిండి అనేది ఒక బౌల్లోకి సెపరేట్గా కొంచెం తీసుకుని దానిపైన ఆయిల్ ఉంచుకొని ఇలా కొంచెం పిండి తీసుకొని లడ్డులాగా చేసి మనం ఇప్పుడు ఆయిల్ కట్ చేసిన పేపర్లు ఉంటాయి కదండి, అవి ఇలా కట్ చేసుకొని ఇలా ఆయిల్ చేతికి అలాగే పేపర్ మీద బాగా రాసిన తర్వాత ఇలా ఉండ తీసుకొని మీకు ఎంత వెడల్పుగా కావాలో అంత వెడల్పుగా ఇలా అరిసె అనేది చేసుకొని కాగిన ఆయిల్లో వేసేయండి. ముందుగా కొంచెం పిండి తీసుకొని ఆయిల్ కాగిందో లేదో చూసుకోండి. ఆయిల్ కాగకుండా వేసారంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలాగా అరిసె చేసి ఇందులో వేయండి.
ఇలా వేసేసి గరిటి ఎమ్మటనే అస్సలు పెట్టొద్దు. మనకి అరిసె అనేది ఒక పక్కన ఫ్రై అయ్యి పైకి తేలుతుందనమాట. ఇలా పైకి తేలినప్పుడు రెండో వైపున రెండు గరిటెలు తీసుకొని ఇలా పట్టుకొని స్లోగా తిప్పండి. రెండో వైపు కూడా చక్కగా ఇలాగ ఎర్రగా ఫ్రై అయ్యే వరకు. మీరు వెడల్పాటి కడాయి తీసుకుంటే రెండు అరిసెల వరకు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ చిన్న బౌల్లో కనుక చేస్తున్నట్లయితే ఒక అరిసె వేసి అది ఫ్రై అయిన తర్వాత మనకి నూనె బాగా కాగితే ఎమ్మటెమ్మటనే అరిసె వేసి చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఎమ్మటనే తీసేయొచ్చండి. టైం కూడా ఎక్కువ పట్టదు. చూసారు కదా, ఇదిగో అరిసె అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ అరిసెని చెక్కలు, ఇప్పుడు అరిసెల చెక్కలను ఉంటాయండి, వాటిని పైన వేసేసి కొంచెం స్లోగా ఒత్తారు అంటే అందులో ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటే మనకి సపరేట్ అయిపోతుంది అనమాట. ఇవి వచ్చేసి అరిసెల చెక్కలు అనమాట. దీనిపైన ఇలా అరిసె పెట్టేసి కొంచెం లైట్గా ఇలా ఒత్తండి, మరీ ఎక్కువగా కాదు, కొంచెం లైట్గా ఒత్తితే మనకి అందులో ఉన్న ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రాగా ఉంటే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అరిసె అనేది మనకి ఇలా రెడీ అవుతుంది. మీరు ఈ టిప్స్తో ఈ కొలతలతో కనుక చేశారంటే పర్ఫెక్ట్గా అరిసెలు అనేవి చేసేయచ్చు, చాలా సింపుల్గా. అరిసెలు అంటే వామ్మో చాలా పెద్ద ప్రాసెస్ అని భయపడే పని లేకోకుండా వంటరాని వారైనా కొత్తగా ట్రై చేస్తున్న వారైనా ఈ వీడియో చూసి మీరు కూడా చకచకా చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, 2 కేజీల రేషన్ బియ్యానికి పర్ఫెక్ట్ కొలతలతో ఈ టిప్స్తో మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.